అందరం కూడా కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఇదిగో ఈ జూమ్ మూలముగా ప్రభు మేమందరం కలుసుకోవడానికి, అలాగే నీ వాక్యము ధ్యానించడానికి మీరు చేస్తున్న గొప్ప కృప బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా మంచి బోధకుడు అయినటువంటి ప్రభా, మీరే మాతో మాట్లాడండి. ఏ వాక్య సత్యమైతే ప్రభా హల్లెలూయా మా ముందు పెట్టారో దాన్ని చక్కగా గ్రహించినట్లుగా, అర్థమవునట్లుగా మరో ఒక్కొక్కరితో మీరు మాట్లాడి నన్ను గొప్ప చేసుకోమని, అల్పినను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, కూడొచ్చిన మీకు అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తుంటున్నా. ప్రత్యేకించి మనము ఈ యొక్క మరి బైబిల్ స్టడీలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను నేర్చుకుంటున్నాం. ముఖ్యంగా ఈ దినాల్లో సంఘము ఏ రీతికైతే మరి విశ్వాస విషయంలో మరి భ్రష్టత్వము సంభవిస్తున్నదో, అలాగే సంఘములో విశ్వాస భ్రష్టత్వము ఏ రకముగా ప్రవేశిస్తుందో ఆ విషయాన్ని గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఈ సందర్భముగా ప్రియులారా, సంఘములో మరి ప్రవేశిస్తూ వస్తున్నటువంటి యొక్క దెయ్యం యొక్క బోధ గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. దాని నిమిత్తమే దీనికి ముందు మొట్టమొదట ఎలాంటి దెయ్యపు బోధలు ప్రవేశిస్తుందో ప్రియులారా మరి మనం నేర్చుకుంటూ వచ్చాం. మొట్టమొదట ఏ రీతిగా అయితే ప్రియులారా మరి గర్భస్రావము మరి చేయటం అనేది ఏమాత్రం తప్పు కాదు అన్న విషయాలు ఈ దినము సంఘము కూడా అంగీకరించే పరిస్థితికి వచ్చినది. రెండోది ప్రియమైన బిడ్డలారా, వివాహము కాకుండా కలిసి ఉండటం. ఒక యవనస్తులు కావచ్చు, యవనరాలు కావచ్చు, కలిసి ఉండటం అనగా డేటింగ్. ఇది యవనస్తులే కాదు, పెద్దలు చాలా మంది కూడా ఈ యొక్క విషయాలు మరి ఈ ప్రపంచంలో జరుగుతూ ఉంది. మరి దాన్ని కూడా అంగీకరించే పరిస్థితికి ఈ దినము సంఘము ప్రియులారా మరి ఇష్టపడే పరిస్థితికి, అది తప్పు కాదు అనే పరిస్థితికి ఈ దినం సంఘము ప్రియులో ఇలాంటి కార్యము మరి ప్రవేశిస్తున్నట్టుగా మనం చూసాం. అలాగే నాలుగో విషయం ప్రియమైన బిడ్డలారా, వివాహము కాకుండా మరి ఒక అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు కలుసుకోవడం కూడా ఏమాత్రం తప్పు కాదు అన్న విషయము కూడా మరి ప్రియులారా తప్పు కాదు అన్నటువంటి యొక్క ఉపదేశము, బోధ కూడా దాన్ని అంగీకరించే పరిస్థితి కూడా వచ్చినది. అసలు పాపమే అన్న పదమే మరి సంఘములో బోధించకూడదు, పాపము అన్న విషయమే లేదు అన్న పరిస్థితి కూడా అనేక సంఘాల్లో వచ్చి ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అయితే ఈ దినమున మరొక విషయము గురించి మనము చూడబోతున్నాం. మనకి ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా వాక్యానుసారముగా ప్రియమైన బిడ్డలారా ప్రతి దాన్ని మనము గ్రహించినట్లయితే రాబోతున్న కాలములో మనం ఇలాంటి కార్యములు వాక్య మూలముగా ఎదిరించడానికి, ఇతరులకు వాక్యం చెప్పడానికి ప్రియమైన బిడ్డలారా మనకి అవసరం ఎంతో ఉంటున్నది. ఎందుకంటే మనం దీని గురించి చెప్పుకున్న రీతిగా మరి దేవుని ముఖ్యంగా పరిచర్య చేస్తున్న వారు మీరందరూ కూడా మరి ఆత్మలో ఎదిగినటువంటి వారు కాబట్టి, దేవుని పట్ల ఆసక్తి కలిగిన వారు, అలాగే రోషం కలిగిన వారు కాబట్టి ఈ విషయము నిశ్చయముగా మీరు నేర్చుకోవాలి. కాబట్టి ముఖ్యంగా ఈ బైబిల్ తరగతి అటెండ్ అవుతున్న వారు మరి కంటిన్యూగా అటెండ్ అవ్వడం నేర్చుకోండి. దీన్ని నిర్లక్ష్యం చేయొద్దు. కంటిన్యూగా అటెండ్ అవ్వడం, అలాగే దీని నోట్స్ కూడా రాసుకోండి. అది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే తర్వాత తర్వాత ఈ విషయాలు మనం నేర్చుకోవడానికి మనకి ప్రియం ద్వారా మళ్ళీ ఈ చెప్పడానికి అవకాశం మనకు దొరకపోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి. మరి ఇప్పుడు దీన్ని నిర్లక్ష్యం చేసిన తర్వాత తర్వాత అవసరానికి ఒకవేళ మీకు మరి కావాలంటే దొరకపోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి. కాబట్టి దీని పట్ల శ్రద్ధ వహించండి. మరి యొక్క బైబిల్ స్టడీ కొరకు ప్రార్థన చేయండి. అలాగే నా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. ఈ దినము మరొక దయ్యపు బోధ ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, డైవర్స్ తప్పు కాదు. ఎందుకంటే ఈ దినాల్లో ప్రపంచంలో చూసినప్పుడు, అనేక కుటుంబాల్లో చూసినప్పుడు ప్రియమైన బిడ్డలారా, భార్య భర్తల సంబంధం అనేటువంటిది అటు లోకంలో కావచ్చు, మరి అలాగే విశ్వాసుల్లో కావచ్చు, ప్రియమైన బిడ్డలారా అనేక రకాల పరిస్థితులు ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ప్రత్యేకించి లోకానుసారంగా చూసినప్పుడు ప్రియమైన బిడ్డ, లోకంలో ప్రతి ఒక్క స్త్రీ కానీ పురుషుడు కానీ స్వతంత్రత కోరుకుంటున్నారు. ఏం కోరుకుంటున్నారు? స్వతంత్ర కోరుకుంటూ ఉన్నారు. అర్థమైందండి? వివాహము కాకుండా ఉన్నట్లయితే ఎవరి ఇష్ట ప్రకారం వారు జీవించవచ్చు అనే అభిప్రాయం కలిగిన వారుగా ఉన్నారు. ఆ తర్వాత వివాహమైన తర్వాత కూడా ఎవరి ఇష్టం చొప్పున వారు జీవించాలని ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వారి వెంబడి అహము కావచ్చు, మరి ఉండడం బట్టి ప్రియులారా ఏ రకంగా దేవుడు నియమించినటువంటి స్థానంలో ఏ రీతిగా ఉండాలో ఆ రీతి ఉండటానికి ఇష్టపడట్లేదు. మనం దేవుని వాక్యం చూసినప్పుడు ప్రియులారా, దేవుడు ఆదామును అవ్వను సృజించినప్పుడు వారి ఇరువురు కూడా ఏక శరీరమై ఉన్నారని చెప్పాడు. అంటే సంఘంలో, క్షమించాలి, ఒక కుటుంబంలో అంటే వివాహమైనటువంటి దంపతులు చూసినప్పుడు ఆ యొక్క నూతన గృహంలో లేదా నూతన సంసార జీవితంలో ప్రియులారా భర్త శిరస్సు అయి ఉన్నాడు, అలాగే భార్య మరి శరీరమై ఉన్నది. వారి ఇరువురు కలిసినదే ప్రియులారా భార్య భర్తలు. వాళ్ళిద్దరు వేరు వేరు కాదు, కానీ ఏక శరీరమై ఉన్నారని దేవుని వాక్యం మనం చూస్తూ ఉంటాం. అలాగే వివాహం అయ్యేటప్పుడు కూడా అదే విషయం చెప్తాం. అంటే దాని అర్థము, వివాహం కాకముందు ఎవరిష్టం చొప్పున వారు స్వతంత్రంగా జీవించారు. అలాగే వారికి ఎలాంటి బరువు కానీ బాధ్యత కానీ ఎలాంటిది ఉండదు ఎప్పుడు వివాహం కాకముందు. వివాహం అయినట్లయితే ప్రియులారా ఇద్దరు కూడా తమ తమ ప్రియుల ఇష్టాన్ని విడిచిపెట్టి ఇద్దరు కూడా ఏక మనసులై ప్రియులు వారు ఏం చేయాలి? దేవునికి మహిమకరంగాను అలాగే ఇద్దరు ఏక హృదయముతో ఏక మనసుతో ఏం చేయాలంటే ముందుకు సాగవలసిన బాధ్యత ఉంటున్నది. దాని కొరకు ఎంతో కొంత ఏం కావాలి? కాంప్రమైజ్ కావాలి. కాంప్రమైజ్ అంటే తెలుగులో ఏంటండి? కాంప్రమైజ్ అంటే ప్రియులారా సర్దుకుపోవటం అనేది ఎంతో అవసరమై ఉన్నది. కానీ ఈరోజు సమాజంలో మరి ఎంతో ప్రియులారా తమ జ్ఞానవంతులు అనుకొని ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఇష్ట ప్రకారము వివాహమైన తర్వాత కూడా జీవించాలని ప్రియులారా వారి మధ్యలో రకరకాల భేదాభిప్రాయాలు కావచ్చు, అలాగే వారి ఉద్యోగాల విషయంలో కావచ్చు, సంపాదన విషయంలో కావచ్చు, ఇలా అనేకమైన డిఫరెన్స్ ద్వారా ప్రియులారా ఏమవుతున్నారంటే విడాకులు తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. లేకుంటే భర్త చేయవలసినటువంటి బాధ్యత భర్త చేయకపోవటమో, అలాగే భార్య చేయవలసిన బాధ్యత భార్య చేయకపోవటాన్ని బట్టి అనేక రకాలుగా తేడాలు రావటం బట్టి లోకస్తులు ఏ రీతిగా విడిపోతున్నారో అదే రీతిగా విశ్వాసులు కూడా విడిపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఇలాగూ అని ప్రియమైన బిల్లారా మరి అనేక పరిస్థితి ప్రభావానికి ప్రియమైన బిల్లారా ఏమవుతున్నారు, లోన్ అయిపోయి మరి విడాకుల కాడికి వస్తుంది. ప్రస్తుతానికి మన దేశంలో ఎన్నో విడాకులు జరుగుతూ ఉంది.
అంతెందుకంటే కేవలం ప్రియమైన బిడ్డలారా, ఒక కుటుంబ వ్యవస్థ అనేటువంటిది బాగా అర్థం చేసుకోవాలి. సమాజానికి, సంఘం తర్వాత పక్కన పెడదాం, వివాహ వ్యవస్థ అనేటువంటిది దేశానికి, సమాజానికి చాలా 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 ముఖ్యమైనది. అర్థమైందండి? వివాహ వ్యవస్థ అనేటువంటిది, కుటుంబ వ్యవస్థ అనేటువంటిది మన దేశానికి, సమాజానికి చాలా ముఖ్యమైనది. ఈ యొక్క వివాహ వ్యవస్థ ఎప్పుడైతే ఏమవుతుంది, బ్రేక్ అవుతుందో, లేదా ఎప్పుడైతే అది ఆ వివాహ వ్యవస్థ అనేది బీటలు బారుతుందో, లేదా అది పడిపోతుందో, ఆటోమేటిక్గా సమాజము కావచ్చు, దేశము కూడా ఎంతో నష్టము సంభవిస్తూ ఉంది. అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ? అర్థమవుతుందండి? కాబట్టి అందుకనే కుటుంబ వ్యవస్థ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని దేవుడే నిర్ణయించాడు. అర్థమైందండి? దేవుడే ఆదిలో నిర్ణయించాడు ఈ వివాహ వ్యవస్థ అనేటువంటిది. కానీ ఈ దినాల్లో వివాహ వ్యవస్థకు జనులు అన్యులే కాదు, విశ్వాసులు సైతము కూడా ఏం చేస్తున్నారు? విలువలు ఇవ్వట్లేదండి. అదే కాకుండా ప్రియమైన బిడ్డలారా, ఎవరు చేయవలసిన బాధ్యత వారు చేయటం లేదు. ప్రస్తుతానికి ప్రపంచం ఎలాంటి పరిస్థితికి వచ్చిందంటే ప్రియులారా, వివాహం చేసుకోకుండా ఉండటం మంచిది అని ఎంతో మంది అభిప్రాయాలను వెల్లడి చేస్తున్నారు. ముఖ్యంగా అనేక మంది గొప్ప గొప్ప వారు, పేరుగాంచిన ప్రముఖులు వారు చెప్పడం బట్టి వారిని చూస్తూ వారిని ఫాలో అవుతున్నటువంటి అనేక మంది యవనస్తులు, యవనరాళ్ళు కూడా అదే మార్గంలో వెళ్ళాలని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఇది సరి అయినది ఏమాత్రము కాదు, వాక్యానుసారముగా అంతకన్నా కాదు. ఎందుకంటే వివాహ వ్యవస్థ అనేటువంటిది ఆదిలో దేవుడు ఏం చేశాడు? దేవుడే దాన్ని స్థాపించాడు. చూడండి, ఆది కాండంలో మేము ఆది కాండం నుంచి మనం వద్దాం, దీనికి మనం నేర్చుకున్నాం. మరి కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. చూడండి, మొట్టమొదటి ఆది కాండము, ఆది కాండము 2వ అధ్యాయము 18వ వచనం చదవండి ఎవరన్నా. ఆది కాండము.
మరియు దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు,
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు,
వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు
వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుమనుకొనెను.
చేయుదమనుకొనెను.
ఇక్కడ మొట్టమొదటిగా దేవుడు ఆదామును సృజించినప్పుడు ప్రియులారా, దేవుడు ప్రియులారా అతనికి కావలసినవన్నీ కూడా తన్ను సృజించక మునిపే, అనగా ఆదాము ఆది మానవ సృజించక మునిపే ఆయనకి ఏమేమి కావాలో అన్నీ కూడా తయారు చేసి పెట్టాడు. అలాగే ఆయన సృజించిన తర్వాత కూడా ఆయనకి ఏమి కావాలో అది దేవుడు అతనికి సమకూర్చాడు. అర్థమవుతుందండి? ఆయన సృజించక మునుపు ఏం కావాలో ఆయనకి తయారు చేశాడు. ఆయన సృజించిన తర్వాత కూడా ఆయనకి ఏది కావాలో అది ఆయన తయారు చేశాడు. ఆయన కొరకు ఏదైనా తోట నిర్మించాడు. తర్వాత అతని కొరకు సాటి అయిన సహాయము కావాలని ఏం చేశాడు? దేవుడే ఏం చేశాడు? ఆయనకి ఒక సాటి అయిన సహాయం చేశాడు. అది కూడా బయట నుంచి ఎక్కడి నుంచో తయారు చేసి తీసుకురాలేదు. ఆదామును చేసినట్టుగా అవ్వను లేదా స్త్రీని ద్వారా ఎక్కడి నుంచి తీయలేదు? మట్టిలో నుంచి తీయలేదండి. ఏం చేశాడు ఆయన? చూడండి, ఇక్కడ చదువుదాం ప్రియులారా, 21 చదవండి. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామును గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకలో ఒక దానిని తీసి ఆ చోటకు మాంసముతో పూడ్చివేశెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామును తీసుకుని వచ్చెను. దేవుడు సపరేట్గా మట్టిలో తీయలేదు, కానీ ఆదాములో నుంచి ఏం చేశాడు? పక్కటెముకను తీసి, అర్థమైందంటే ఆ తర్వాత అతని దగ్గర నుంచే మాంసం చేశాడు, ఆ పక్కటెముకతో స్త్రీని చేశాడు. అంటే ఆదాం నుంచే అవ్వను స్త్రీని తయారు చేశాడు. అర్థమైందండి? తయారు చేసి తీసుకొచ్చిన తర్వాత ఆదాం ఏమన్నాడంటే, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరు నుండి తీయబడిన కనుక నారి అనబడును అని ఇక్కడ ఆ యొక్క అవ్వను దేవుడు ఆ ముందు ఆదాము ముందు తీసుకురాగానే వెంటనే ఆమె ఏం చేశాడు? గుర్తుపట్టాడు. అలాగే ఈమెవరు? పేరు కూడా పెట్టాడు. ఏమి? నరుణ్ణై నాలో నుంచి తీయబడింది కాబట్టి పేరు ఏమిటి? నారి. కాబట్టి తర్వాత చదువుదాం. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరులై ఉంటారు. వీరిరు ఎవరు హత్తుకుంటారో వీళ్ళిద్దరు ఏమైనా ఏక శరీరులై ఉంటారు అని ప్రభు చెప్పడం మనం ఇక్కడ చూస్తున్నాం. అందుకే మొట్టమొదట వివాహం యొక్క తలంపులో వివాహము నరునికి, మీరు ఆదాముకి వివాహము చేయాలనేటువంటి యొక్క తలంపు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆదాము నుంచి రాలేదు, అర్థమైందంటే మనిషి నుంచి రాలేదండి. ఎవరి నుంచి వచ్చింది? సర్వ సృష్టికర్త దేవుని వచ్చింది. కాబట్టి ఇది దేవుడు చేసినవన్నీ కూడా ఏంటంటే మంచివే తప్ప ఏ మాత్రము కూడా చెడ్డది కాదు. అందుకే మరి హెబ్రీ రాసిన పత్రిక మనం చదువుతాం, అనేక సార్లు మనం చూస్తున్నాం కదా ప్రియులారా, 13:4 ఏం రాయబడింది? వివాహము అన్ని విషయములలో ఏంటిది? ఘనమైనది. అన్ని విషయంలో ఏంటిది? ఘనమైనది. అంటే మానవ జీవితంలో దేవుడు చేసిన అనేక కార్యాలలో ప్రియమైన ఏం తెలుసా? వివాహం అనేది చాలా ఏంటిది? గొప్పది, గౌరవింపదగినది. అర్థమైందండి? ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంది. ఎందుకంటే వివాహం యొక్క ఆలోచన చేసింది ఎవరు? దేవుడే. అర్థమవుతుందండి? ఆ తర్వాత ప్రియులారా, వివాహం జరిగించింది కూడా ఎవరు? దేవుడే. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. అదే కాకుండా దేవుడే ఆదాము అవ్వల్ని మీరు ఒక్కటి చేసిన తర్వాత వాటిని ఆశీర్వదించినట్టుగా కూడా చూస్తుంటున్నాం. చూడండి, ఆది కాండము 1:28. ఆది కాండం 1:28 చదవండి. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేసుకోవాలి. రాయబడిన మాట ఏంటి? దేవుడు ఒక్కరిని ఆశీర్వదించాడు, ఇద్దరిని ఆశీర్వదించాడా? చెప్పండి. దేవుడు ఏం చేశాడంట? మీరు ఫలించి అభివృద్ధి పొందండి, ఇరువురికి చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఇరువురు కలిసి ఉంటేనే ఏమవుతుంది? మీరు ఆశీర్వాదకరంగా ఉంటారు, బలపరితముగా ఉంటారు. కలిసి ఉండాలి. కలిసి ఉండమంటే ప్రియులారా ఏం దాని అర్థము? కొంతమంది ఇద్దరు ఇంటి ఒకటే ఇంట్లో ఉంటారు, కానీ ఒకరి మాట ఒకరికి పడదు, ఒకరి ఆలోచన ఒకరికి పడదు, ఎవరి దారి వాళ్ళదే.
అర్థమైందండి? ఎవరి దారి వాళ్ళదన్నట్టుగా ఉంటూ ఉంటారు. భర్త చెప్పిన మాట అసలు వినరు. అర్థమైందండి? వాళ్ళ దారి వాళ్ళదే, వాళ్ళ ఆలోచన వారిదే. అర్థమైందండి? ఏమాత్రం వారు ఏం చేయరు, గౌరవించరు. అలా ఉన్న ఆశీర్వాదం రాదు. ప్రియులారా, ఏం కావాలి? ఇద్దరిని చెప్తున్నాడు. ఇద్దరు కలిసి ఏక మనసుతో ఏక ఉద్దేశము చేత ప్రభువుకు మహిమకరమైన జీవితము జీవించాలి అన్న తాపత్రయంతో ఏం చేయాలి? ప్రతి విశ్వాసి ముందుకు సాగాలి. కాబట్టి దేవుడు ఆదామును అవ్వను అంటే భార్య భర్తలు ఏం చేయట్లేదు, వేరువేరుగా చూడట్లేదండి, ఒక్కరిగా చూస్తున్నారు. ఇదిలో అనేక మంది ఆశీర్వదింపబడకపోవడం కారణం ఏంటంటే ప్రియులారా, ఎవరి దారి వాళ్ళదన్నట్టు బాగా అర్థం చేసుకోవాలి. దీనికి మనం నేర్చుకున్నాం. చూడండి, వివాహం జరిగించిన దేవుడు ఆ వివాహ వ్యవస్థను ఏ రీతిగా ఇలా కొనసాగించాలి అన్నటువంటి విషయాలన్నింటినీ కూడా మనకి పరిశుద్ధ గ్రంథంలో వ్రాసి ఇచ్చాడు. చూసారండి, వ్రాసి ఇచ్చాడు. అందుకే ప్రతి ఒక్కరు కూడా అయితే బైబిల్ వాక్యాన్ని చదవాలి. నేను చేయవలసిన పని ఏంటిది, నేను నడవలసిన మార్గం ఏంటిది, నేను నా స్థానం ఏంటిది, నేను ఏ రీతిగా ఉండాలి, ఒక భార్యగా ఏ రీతిగా ఉండాలి, ఒక భర్తగా నేను ఏ రీతిగా ఉండాలి అనేటువంటిది ఏం చేయాలి? ప్రతి ఒక్కరు వాక్యము ద్వారా చదివి నేర్చుకొని ఆ ప్రకారం ముందుకు సాగినట్లయితే నిజంగా కుటుంబం అనేది ఏం కాదు, ఆశీర్వాదకరంగా ఉంటున్నది. కాబట్టి దేవుడు ప్రియులారా ఈ వివాహ వ్యవస్థను ఏం చేశాడు? చేశాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే ఈ యొక్క వివాహ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనది, మానవ జీవితానికి చాలా ముఖ్యమైనది. అర్థమవుతుందండి? చాలా ముఖ్యమైనది. అందుకే ఏ మతంలోనైనా సరే వివాహానికి చాలా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఇంకో విషయం ఇక్కడ ప్రియులారా, చాలా మంది వివాహం అన్ని విషయంలో ఘనమైంది అని చెప్తూ వివాహం చేసే సమయంలో ఎన్నో హంగామా ఆర్భాటం చేస్తూ ఉంటారు. రకరకాల అప్పులు చేసి కదా, ఓ ఘనంగా కనపడాలని ఎంతో గొప్పగా మనుషులు కనబడేట్టుగా చేస్తూ ఉంటారు. అది కాదు ప్రియమైన బిడ్డ, అన్ని విషయంలో ఘనమైనది అంటే నీ జీవితంలో దేవుడు చేసే అనేక కార్యాల్లో చాలా గొప్పది, దానికి నువ్వు విలువ ఇవ్వాలి. వివాహమైనటువంటి భార్య భర్తలు ఏం చేయాలి? ఆ వివాహ వ్యవస్థకి ఏం చేయాలి? గౌరవం ఇవ్వాలి. హానరబుల్ అంటే గౌరవింపదగినది, గొప్పది, విలువైనది అని అర్థము. విలువ ఇవ్వాలి.
ఇది కూడా అర్థమేంటి? వైవాహిక జీవితంలో ఏం చేయాలి ప్రియులారా? దేవుడు నాకు వివాహము ద్వారా మరి నాకు భర్తను నిర్ణయించాడు, వివాహము ద్వారా నాకు భార్యనిచ్చాడు. కాబట్టి మేము దేవుని నామానికి మహిమకరంగా దేవుని వాక్యానికి లోబడి ఏం చేయాలి? ఇద్దరు కలిసి ఏం చేయాలి? దేవుని మహిమకరంగా ముందుకు సాగాలి, ఒకరినొకరు గౌరవించుకొని. మరి అలాగే శిరస్సు చేయవలసిన పని శిరస్సు చేస్తూ, అలాగే ఆ అధికారంకు లోబడి ప్రియులారా మరి ఏం చేయాలి? భార్య కూడా ఏం చేయాలి ప్రియులారా? ఇరువురు కలిసి ముందుకు సాగినట్లయితే నిత్యముగా ఆ కుటుంబం మధ్యలో దేవుడు ఉంటాడు ప్రియులారా. ప్రతి చిన్న విషయంలో కూడా ప్రియులారా మనం జాగ్రత్త వహించవలసిన వారమై ఉన్నాము. ఈ విషయం మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. కాబట్టి వివాహం అనేది చాలా ఘనమైనది, గౌరవింపదగినది. ఎందుకు తెలుసా? దేవుడే ఆ వివాహాన్ని ఏం చేశాడు? నిర్ణయించాడు, అలాగే జరిగించాడు, అలాగే ఆశీర్వదించాడు. అందుకని ఈ విషయం, మూడు విషయాలు బాగా అర్థం చేసుకోవాలి ప్రేమ విశ్వాసం. మనము ఈ వాక్యాన్ని మనసులో పెట్టుకొని మనం ప్రార్థించాలి, మన దేశం కొరకు ప్రార్థించాలి. అలాగే రాబోతున్న కాలంలో ప్రియులారా మన పిల్లల యొక్క వివాహ వ్యవస్థ కూడా ప్రతిష్ట ఉండేటట్టుగా మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. ఎందుకంటే రాను రాను జ్ఞానం పెరిగిపోతుంది. ప్రజలు లోకాన్ని చూస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఏదైనా లోకము మన ఇంటి వరకు వచ్చేసింది ప్రియమైన బిడ్డ, ఇంట్లోకి వచ్చేసింది లోకము ప్రియులారా. కాబట్టి అందుకని మనం జాగ్రత్త వహించి ఏం చేయాలి? ప్రార్థించాలి. దేవుని చిత్తాన్ని మనము తెలుసుకొని మనము ఇతరులకు, మన కుటుంబానికి మనం ఏం చేయాలి? బోధించే వారికి ఉండాలన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన బిడ్డ. అందుకని ఈ దినము ఒక డైవర్స్ అనేటువంటిది ప్రియులారా దైవ వాక్యానుసారం కాదు. అయినప్పటికీ రకరకాల కారణాలు పెట్టుకొని ప్రియులారా ఈ దినమును సైతాను ప్రియుల ఒక బోధన తీసుకొచ్చి తప్పు కాదు అనే రీతిగా కూడా మరి ఏం చేస్తుంది? జరిగిస్తున్న పరిస్థితి వస్తుంది. కాబట్టి అలా కాకుండా మనం జాగ్రత్త పడదాం. మరి ప్రభు నిత్యముగా ఈ వాక్యం ఆశ్రయించిన కాక కళ్ళు మూసినట్టు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసినట్టు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసినట్టే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దైవమానసులు సర్వశక్తిగా దైవమానసులు పరిశుద్ధ పరలోకపు తండ్రి, జీవముల దైవమానసులు, నమ్మకమైన తండ్రి, ఈ అంత్య దినాల్లో అపాయకర దినములు జరుగుతున్నామయ్యా. శత్రువైన సాతాను నువ్వు నిర్ణయించినటువంటి అయ్యా అన్నిటికంటే మానవ జీవితంలో నుంచి ఘనమైనటువంటి వైవాహిక జీవితాన్ని నాశనం చేయాలని రకరకాల శత్రువు ప్రభు ఆరంభం నుంచే ప్రభు ప్రయత్నాలు చేస్తున్నాను ఆయన. అలాంటి ప్రయత్నాలన్నింటినీ కూడా లయపరిచి మేమందరం కూడా ప్రభు హల్లెలూయా నీ వాక్యానుసారముగా మేమును మా పిల్లల పట్లను భవిష్యత్తులో ప్రభు మహిమకరమైనటువంటి వ్యవస్థను ప్రభు ఏర్పాటు చేయడానికి పవిత్ర మాలో ఒక్కరికి దయచేయండి. మమ్మల్ని మా పిల్లలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్నతనం జ్ఞాపకం ఉంచండి. వారికి బోధించే జ్ఞానం మాకు దయచేయండి, తెలివి దయచేయండి. ప్రభువానికి స్తోత్రములు. ఏ బిడ్డ దుష్టులు ముట్టుకుని దారి తప్పించుకున్నట్లు ఈ ప్రేమలో పరిశుద్ధులు ఎదగడానికి సహాయం చేయము. తల్లిని మాకు కూడా ప్రభు తగిన జ్ఞానం దయచేయి. అబ్రహాము అయ్యా ఎంత విశ్వాసంతో నీ వైపు చూచాడు, ఆ రీతిగా మా పిల్లల నిమిత్తమై మా యొక్క ప్రభు అతని విశ్వాసంతో నీ వైపు చూచుటకు కృప చూపించి మహిమ పొందుము. నేను గొప్ప చేసుకుని ప్రభు తెచ్చుకోడు. అలాగే సంఘంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభు అయ్యా తండ్రి ప్రభు తండ్రి పరిత్యాగం అనేటువంటిది ప్రభు, విడాకులు అనేటువంటిది ప్రభు మేము అనుమతి లేనట్టుగా దేవుని వాక్యం చూస్తున్నట్టుగా ప్రభు కృప దయచేయండి. అలాగే భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య నమ్మకం ఉండుటకు, అన్యోన్య ప్రభు సహవాసం ఉండుటకు, అన్యోన్యంగా ప్రభు అయ్యా మీరు కలిసి ప్రేమ కలిగిన వారికి ఉండుటకు, అన్యోన్య ప్రేమతో జీవించుటకు అయ్యా ప్రతి కుటుంబంలో ప్రభు అయ్యా నీ ప్రేమతో నింపండి, నీ కల్వారి ప్రేమతో నింపండి, అగాపే ప్రేమతో నింపండి, బలపరి సహాయం చేయండి. ఏ కుటుంబంలో ఎలాంటి యొక్క ప్రభు పరిస్థితుల్లో మీకు సమాధానం దయచేయండి, జ్ఞాన తెలివి దయచేయండి, కృప చూపించండి ప్రభు. ఇరువురు కలిసి ప్రభు ఏక శరీరులుగా నిన్ను మహింపరచుటకు, ఏ కుటుంబస్తులుగా నేను ఘనపరచుటకు సహాయం చేయండి. నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించమని ప్రభా హల్లెలూయా యెహోషువ చెప్పిన రీతిగా ప్రభా అనేక మందికి ఆశ దీవెనకరంగా నేను సేవించే కుటుంబంగా ఉండటానికి ఒక కుటుంబానికి మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని కృప చూపించండి. యవనస్తులు కూడా ప్రభు చిత్తానుసారంగా వైవాహిక జీవితం జరుగునట్లుగా ప్రభు నీ చిత్తం కనిపెట్టి వారుగా ఒక్కొక్కరిని కూడా మీరు ఆయుక్తపరచమని, నామం గొప్ప చేసుకుని ఘనత పొంది జీవించాలని, నేను నాకు మహిమ తెచ్చుకోవాలని ప్రభు ఇచ్చే సమయం వందల స్తోత్రం తెలుపుకుని ప్రతి ఒక్కరిని కూడా ప్రభు దీవించి పంపించాలని యేసు నామములో ప్రార్థన తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసు క్రీస్తు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము మనకు సకల పరిశుద్ధులకు కూడా తోడే నడిపించుగాక. అందరికీ కూడా యేసు క్రీస్తు నామములో వందనాలు.